ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా ఉంది సార్ ఇక్కడ?
బాపట్ల
ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది?
పర్లేదు, రోడ్లు అయితే డెవలప్ చేశాడు, బాగానే ఉంది.
బాగానే ఉందా? ఇది మళ్ళీ ముచ్చటకు మూడోసారి గెలిపించే ఛాన్స్ ఉందా మరి ఇక్కడ?
ఉండదు, ఉండదు, ఉంది
ఉందంటారా? వర్మ గారికి ఏం అవకాశం ఉండదా సార్ టీడీపీ?
వర్మ గారు ఆయనకి కొంచెం రాజకీయ ఇది లేదు కదా ఆయనకి, రాజకీయ ఇది ఉంటే ఆయనకి చేయొచ్చు.
ఇప్పుడు ఇప్పుడు టికెట్ ఆయనకే ఇచ్చారు కదా సార్ ఆయనకు.
ఉంటే అనుభవం ఉండాలి కదండి.
అనుభవం అంటే మీరు ఒకసారి గెలిపిస్తే తెలుస్తుంది అనుభవం ఉందా లేదని. ఇప్పుడు సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా ఒక ఛాన్స్, నాకు ఛాన్స్ అయినా ఛాన్స్ ఇచ్చారు. ఈసారి మళ్ళీ ఇక్కడ వర్మకి ఏమైనా ఛాన్స్ ఉంటుందా?
నైంటీ నైన్ పర్సెంట్ ఈ కాన్స్టిట్యున్సీలో ఉండదు. ఎందుకంటారా, ఇది ఎస్సీ కాన్స్టిట్యున్సీ, నలభై నాలుగు వేల మంది రెడ్లు ఉన్నారు, ముప్పై ఆరు ఎస్సీలు ఉన్నారు, ముప్పై ఆరు వేల మంది రెడ్లు ఉన్నారు. పైన గవర్నమెంట్ రెడ్డి గవర్నమెంట్, మ్యాక్సిమం అది
ఛాన్స్ ఉందంటారు
చాయిస్ అదే. ఇక్కడ ఎక్కువ పర్సెంట్ అదే ఫస్ట్ నుంచి.
ఫస్ట్ నుంచి.
T D P one or two times వచ్చింది ఇన్నాళ్ళ మొత్తం దీనిలో. అది
ప్రైమ్ మినిస్టర్ ఎవరైతే ఎవరైతే సార్ నరేంద్ర మోడీ?
నరేంద్ర మోడీ పక్కా పక్కా
మరి ఎంపీని ఇక్కడ గెలిపిస్తారా సార్? కృష్ణ గారిని గెలిపిస్తారా ఇక్కడ?
ఎంపీ.
కృష్ణ గారిని గెలిపిస్తున్నారా?
మీరు అదే చూస్తున్నారు. రేపు జగన్ ఈయన నందిగం సురేష్ గెలిచినా కానీ బేసికల్గా వాళ్ళకే సపోర్ట్ చేస్తాడు, కాంగ్రెస్కి ఏం చేయడు కదా.
ఓ అట్లా అంటారా? ఎవరు గెలిచిన
ఏంటంటే ఊరికే ఈయన జగన్ ఎక్కడికి పోడు, చంద్రబాబు వీళ్ళు మళ్ళీ కాంగ్రెస్లో కుమ్మక్క అవుతారు పోయినసారి లాగా అని చెప్పేసి ఫస్ట్ వాళ్ళకి వేసాడు నరేంద్ర మోడీ. ఇప్పుడు నెక్స్ట్ కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే ఏమన్నా వాళ్ళకి అవకాశం ఇస్తాడేమో చంద్రబాబు అని వాళ్ళకి వేసాడు. ఇప్పుడు వాళ్ళని జగన్ అంటావా ఇంట్లో మనిషే కదా, ఏదన్నా ఇన్ కేసు ఏమైనా జరిగిందనుకో, గవర్నమెంట్ రాలేదనుకో, ఎంపీలు వచ్చారనుకో, జగన్ అందుబాటులోనే ఉంటాడు.
అట్లా అంటావా?
అది.
కోన రఘుపతి గారి డెవలప్మెంట్ ఎట్లా ఉంది సార్ ఇక్కడ రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు?
ఇంకా పర్వాలా.
ఏమేం చేశారు సార్ ఇంకా?
రోడ్లు వేయించాడు, చిన్న మున్సిపల్ ఆఫీస్ భవనం ఒకటి కట్టించాడు.
అంతేనా?
ఇంకా ఏవో చిన్న చిన్న చేశాడు, అన్నీ గుర్తుపెట్టుకోలేంగా.
Okay okay. ఈ సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయి ప్రభుత్వం అన్ని, పింఛనీళ్ళు, అమ్మ ఒడి, వృద్ధాప్య పింఛను, జగన్
అవి పోయిన పోయిన నెల నుంచి రావట్లేదండి.
పోయిన నెల నుంచి రావట్లేదు, ఎన్నికల కూడా వచ్చిందని రావట్లేదేమో.
అదే ఎన్నికలు కూడా వచ్చింది కానీ రావట్లేదు.
ఈసారి మరి నరేంద్ర వర్మకి ఏమైనా అవకాశం ఉంటుందా సార్ ఇక్కడ టీడీపీ?
కంపల్సరీ కంపల్సరీ కంపల్సరీ
ఇప్పటిదాకా బాగానే చేసిరండ్రి.
చేసినా కూడా ఆ, చేశాడు, రెండు సార్లు చేశాడు ఈయన. మూడోసారి వేరే వ్యక్తికి మనం అవకాశం ఇవ్వాలిగా.
అవునవును, అవకాశం ఇవ్వాలి. ఈసారి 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 వర్మ గారికి అవకాశం ఇస్తారా?
ఏ వేసు అవకాశం కంపల్సరీ.
కంపల్సరీయా? ఎంపీగా ఎంపీ
ఎంపీ ఆమె పేరు ఏదో లేడీ వచ్చిందంట.
నందిగం సురేష్ ఉన్నాడు, ప్లస్ కృష్ణప్రసాద్ గారు ఉన్నారు.
ఒక మాట చెప్పంటారా? జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళిద్దరికి సిట్టింగ్ సీట్లు ఎందుకు ఇచ్చారు తెలుసా?
చెప్పండి, నాకు తెలియదు.
మీకు ఎందుకు తెలియదులేండి.
మాకు తెలియదు, చెప్పండి, మీరు చెప్పండి.
సిట్టింగ్ వీడు బాపట్ల వీళ్ళిద్దరు ఓడిపోతారు.
ఓడిపోతారంటే టికెట్ ఇస్తారా సార్?
సిట్టింగ్ సిట్టింగ్ సీట్ ఇచ్చాడంటే కంపల్సరీ లేదు. ఇంకా
అంతే అంటారా? ఇప్పుడు ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది ఇక్కడ?
ఎవరు
ఇప్పుడు రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి?
అది మనం చూద్దాం సార్. అది
మీ మీరు ఎవరు ఎవరు అనుకుంటారు
అది ప్రతిపక్షాలు బట్టి.
అంటారా? ఓకే. మీరు ఇక్కడ బాపట్లేనా సార్? ఎక్కడ?
కాదు, గుంటూరు. గుంటూరు
గుంటూరా? మరి గుంటూరులో ఎవరు, విడదల రజని గారా, మాధవి గారా?
విడదల రజనీ వచ్చేది. విడదల రజనీయే.
విడుదల విడదల రజని వస్తుందా? ఎందుకు వస్తుంది సార్ ఆమె?
ఎందుకంటే ఆమె చిలకలూరుపేటలో బాగా చేసింది.
బాగా చేసినప్పుడు ఆనే పొడి చేయొచ్చు కదా.
గుంటూరులో అక్కడంటే వాళ్ళు అధికార పక్షం కాబట్టి వాళ్ళు గుంటూరులో కూడా చేస్తుందని గుంటూరులో వేసారు.
ఓకే ఓకే, అంటే గుంటూరు బాగా చేసింది కాబట్టి ఇప్పుడు గుంటూరులో బాగా చేస్తా అనుకుంటారా? టీడీపీకి ఏం అవకాశం ఉంటుంది సార్ అక్కడ మాధవి గారికి?
చెప్పలేము, ఆమె కొత్త ఆమె కదా, కొత్త ఆమె కాబట్టి ఆమె పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు.
ఇప్పుడు రజనీ గారు రెండు వేల పంతొమ్మిదిలో ఆమె కూడా కొత్తనే,
అప్పుడు కొత్త, ఇప్పుడు పాత.
ఇప్పుడు ఈమె కొత్త, ఈమె పాత, మరి ఎట్లా?
ఏం కొత్త? ఆమె ఆమె సంగతి చూడాలంటే వచ్చిన ఆమె సంగతి వాళ్ళు చూసుకుంటారు. వచ్చే జనాలను బట్టి ఉంటుంది వాతావరణం.
అంతే అంట, అంతే అంటారా?
అంతే.
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది సార్? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి అవ్వాలి
ప్రైమ్ మినిస్టర్ ఎవరైతే బాగుంటుంది సార్?
ప్రైమ్ మినిస్టరా.
మోడీయా, రాహుల్ గాంధీ?
మోడీ ఆయనే ఉండాలి.
మోడీయా? మీ ఎమ్మెల్యే ఎవరు సార్ ఇక్కడ?
రఘుపతి గారు.
రఘుపతి గారు అభివృద్ధి కార్యక్రమం ఎలా ఉంది సార్ ఇక్కడ?
ఆ! పర్లేదండి. ఆయన సం సంబంధించిన బానే చేశాడు. అయితే చిన్న క్వెషను.
ఏం చేసిండు చెప్పండి.
ఆయన చేసినంతవరకు బాగానే చేశాడు. ఇదివరకు బాపట్ల ఎట్టా రహదారులు గాని ఎట్లాంటివి ఏమి లేవు. సరే రాజకీయ నాయుడు తిన్నాడు, తినకుండా ఎవడైనా ఉంటదది. అయితే ఆయనకి సంబంధించిన బాగా చేశాడు. నా క్వెషన్ ఒకటేందంటే, ఇప్పుడు జగన్ గారు అమ్మఒడి కొన్ని కొన్ని ఇస్తున్నాడు.
పథకాలు ఉన్నాయి.
ఆ! ఇస్తున్నాడు. ఇప్పుడు ఆటి వల్ల కొంత అమౌంటు మేడ బయట నుంచి అప్పు తీసుకొస్తున్నాడన్నమాట ఆపోజిట్ ప్రభుత్వం చెబుతుంది. అయితే ఇప్పుడు మొన్న చిన్న జైపేరు దానికి కూడా ఏదో ఉంది.
సిద్ధమా?
అహా! జైపూర్, జైపూర్. ఈయన చంద్రబాబు కొడుకున్నాడు గదా!
లోకేష్.
ఆ! ఆయనే చెప్తున్నాడు.
ఇప్పుడు ఈయన పదమూడు వేల రూపాయలు ఇస్తుంటేనే కొంత బాకీ అవుతుందని చెప్పి ఈయన లెక్కపడుస్తున్నావు జగన్ గారిని. ఇప్పుడు నువ్వు పదిహేను వేలు ఇస్తాను అంటున్నావు. ఈయన ఇప్పుడు నాకు ఇద్దరు మగపిల్లలు అనుకోండి, ఇద్దరులో ఒక్కడికే ఇస్తున్నాడు అమ్మఒడి అనేది.
అమ్మఒడి ఇద్దరికి ఇస్తాను అంటున్నాడు.
ఇప్పుడు ఈయన ఏమంటున్నాడు, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తాను అంటున్నాడు.
అదే
పర్సన్కి వచ్చి పదిహేను వేలు, ముగ్గురు ఉన్నారు, మూడు పదులు ముప్పై, మూడు ఐదులు పదిహేను, నలభై ఐదు వేలు ఇస్తాను అంటున్నాడు. అప్పుడు మీరు డబ్బులు ఎక్కడ తీసుకొస్తారు? ఇప్పుడే లోటు బడ్జెట్ అంటున్నారు. మీరు ఒక ఒక కుటుంబంలో నలభై ఐదు ఒక పిల్లకి ఇస్తానంటున్నారు మీరు. అప్పుడు డబ్బులు మీరు సొంత పెడతారా? జనం పిచ్చోళ్ళు కదండి. ఇట్లాంటి మాటలు చెప్పి వాళ్ళకి ఓటేస్తే నాశనం అయిపోవడమే.
మరి ఎవరు రావాలంటారు మళ్ళీ?
నా పరిస్థితి నా నా వరకు నేను రైతుని, నా వరకు నేను రైతుని. నా విషయానికి వచ్చేలేకి ఇప్పుడు ఏదన్నా పొలం నష్టపోయినా లేదా ఇంకోటి ఇంకోటి జరిగినా ఏ ప్రభుత్వంలో జరగని న్యాయం నాకు జరిగింది.
ఇప్పుడు ఏ ప్రభుత్వం రావాలంటారు సార్?
జగన్ గారు అంతే.
జగన్ గారు రావాలంటారు అంతే. ఇక్కడ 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 వర్మ గారికి ఏమైనా ఛాన్స్ ఉంటుందా సార్ ఇక్కడ?
వర్మ గారు అంటే ఆయన కొత్త వ్యక్తి,
మీరు అవకాశం ఇస్తే పాత వ్యక్తి అవుతాడు.
కరెక్టే. కానీ ఇప్పుడు మూడు సార్లు చేసిన ఆయన ఎమ్మెల్యే ఉన్నాడు రఘుపతి గారు.
అవును,
ఆయన కాదని కొత్త వ్యక్తిని అనుకోవడం అంటే అది జనం. నా ఒక్క నేను ఒక్కడిని పోటీ అయితే ఈయన గెలవడు కదండి.
అంతే అంటారా? ఓకే, బా బాగానే ఉంది.
బానే ఉందన్న.
ఏమేం చేసిండు?
ఏం చేసిండు అంటే పర్లేదు బానే అది ఈ ప్రభుత్వంలో పెద్దగా ఏం లేవన్న.
అభివృద్ధి కార్యక్రమాలు ఎలా ఉన్నాయి? సంక్షేమ పథకాలు ఈ ప్రభుత్వంలో పెద్దగా ఏం అనిపించలేదా?
పెద్దగా ఏం అనిపించలేదు. పెద్దగా ఏం అనిపించలేదన్న ఈ ప్రభుత్వం.
ఏం అనిపించలేదా? ఎవరు వస్తే బాగుంటుంది మరి?
వర్మ గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
వర్మ గారు వస్తే బాగుంటుంది అంటారా? ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది?
చంద్రబాబు నాయుడు ఫస్ట్ నుంచి చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుంది మాకైతే.
ఎందుకు చంద్రబాబు నాయుడు రావాలి?
చంద్రబాబు నాయుడు ఎందుకు రావాలంటే జాబ్స్ కానీ ఇవన్నీ బాగానే చేశాడు. ఇక్కడ జాబ్స్ లేవు, ఏం లేవు.
ఇంకా
మద్యపాన నిషేధం అన్నారు, అది కూడా లేదు. అంత పిచ్చి మందు అమ్ముతున్నారు, పిచ్చి మందు అమ్ముతున్నారు.
ఏం మందు? పిచ్చి మందు అమ్ముతురా? ఇప్పుడు బ్రాండ్లు అన్ని అన్ని బ్రాండ్లు వస్తుంది, దొరుకుతున్నాడుగా.
ఏ ఏ ఏం బ్రాండ్స్ దొరకట్లేదు, అంత పిచ్చి మందే దొరుకుతుంది.
ఎందుకు సార్ మందు లేకపోతే మంచిదే కదా?
మంచిదే కానీ అసలు తీసేస్తే బాగుంటుంది. కానీ పిచ్చి మందు అమ్మితే ఏమొస్తుంది?
అంతే అంటారా? ఇంకా
ఓకే, అంతేనండి.
ఇక్కడ ఏమన్నా ఇసుక మాఫియా గిట్ట ఏమైనా జరుగుతుంది సార్ ఇక్కడ?
జరుగుతుందని అంటున్నారు మరి మొన్న నాకైతే తెలియదండి.
తెలియదు అంటారా? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రావాలంటారు. ప్రైమ్ మినిస్టర్ ఎవరు కావాలి సార్?
నేను చంద్రబాబు నాయుడు మోడీ గారిది పర్లేదు బాగానే ఉందండి.
మోడీ గారు బాగున్నారు. అమ్మగారు మీ ఎమ్మెల్యే ఎవరు ఇక్కడ?
మా ఎమ్మెల్యే గారు కోన రఘుపతి గారు.
కోన రఘుపతి గారు డెవలప్మెంట్ ఎట్లా చేస్తున్నామ్మా ఇక్కడ?
ఆ?
రఘుపతి గారు డెవలప్మెంట్ ఎలా ఉంది ఇక్కడ అభివృద్ధి?
ఎవరు చెబితే ఏం చెబుతాం బాబు, పెద్దోళ్ళు ఏం చెప్పకూడదు అట్లా మాటలు, నిజం మాటలు ఏం చెప్పకూడదు.
అంటే రోడ్లు మంచిగా ఉన్నాయా? కరెంటు బాగుందా?
నేను చెబుతున్నా నిజం నిజంగా నిజంగా మాట్లాడకూడదు, నిజం నిజంగా మాట్లాడకూడదుగా.
నిజం నిజం మాట్లాడకపోతే ఎవరు మాట్లాడతారు?
ఎవరు మాట్లాడితే లేని పని సమస్యలు సమాధానాలు నాకేం చెప్పదు.
ఇది దేనికి వస్తుంది సమస్య? మాట్లాడితే కూడా సమస్యనా?
పది రో పది రోజులు బతకము, ఎందుకు వచ్చింది మాకు ఈ సమస్య?
మనం
ఎవరికి తగ్గట్లు వాళ్ళు చేశారు బాబు. లబ్ధి పొందిన వాళ్ళు పొందారు, లబ్ధి పొందని వాళ్ళు పొందలేదు. ఓకేనా? లబ్ధి పొందేవాళ్ళు పొందారు, ఏ గవర్నమెంట్ నుంచి అయినా, ఏ గవర్నమెంట్ అయినా.
ఏ గవర్నమెంట్ నుంచి అయినా.
కానీ మొట్టమొదటిసారి పెట్టింది చంద్రబాబు నాయుడు గారే పెన్షను. టూ హండ్రెడ్ రూపీస్ ఇచ్చింది మొదలుపెట్టింది ఆయనే. కానీ ఇప్పుడు దాన్ని మూడు వేలు చేసినది కోన రఘుపతి గారే. చేస్తూనే చేస్తున్నారు. ఎవరి తగ్గ
ఇప్పుడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు నాలుగు వేలు ఇస్తానంటుండు.
నాలుగు ఇంకొక ఆయన వచ్చి ఆయన పవన్ కళ్యాణ్ అంటాడు, ఆయన మీద నేను ఐదు వేలు ఇస్తాను.
పవన్ కళ్యాణ్ అలాగే చంద్రబాబు నాయుడు ఇప్పుడు సీఎం అయితే చంద్రబాబు నాయుడే కదా, వాళ్ళు పొత్తు పెట్టుకున్నారు.
వాళ్ళు వాళ్ళు ఒకటే.
ఇక్కడ వర్మ గారికి ఏమైనా ఛాన్స్ ఉంటుందమ్మా? టీడీపీ పార్టీకి వెళ్ళి వర్మ గారు పోటీ చేస్తున్నారు, వర్మ గారికి ఏమైనా ఛాన్స్ ఉంటుందా?
వర్మ గారు ఎవరు? వర్మ ఎవరు?
నరేంద్ర వర్మ.
నరేంద్ర వర్మ గారు నరేంద్ర వర్మ గారు కూడా నాకు బాగా తెలిసిన ఆయన. నాకు పర్వాలేదు, ఆయన కూడా బాగానే చేశాడు, మంచిగా చేసినంత వరకు బాగానే చేశాడు, చేయలేదని
ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు ఆయన ఇక్కడ.
చేయమని thank you చేయమని చెప్పండి, my vote మాది మరి నా ఓటు ఆయనకే అని చెప్పండి.
చేస్తున్నాడు. అలాగే నేను ఎప్పుడైంది, మీ ఇష్టం, మీరు ఎవరికైనా వేసుకోండి.
ఓకే, ఓకే. నరేంద్ర వర్మ గారు చేయటం కూడా నాకు
ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ బాగుందా? నరేంద్ర మోడీ బాగా చేస్తుందా? రాహుల్ గాంధీ వస్తే బాగుంటుంది సెంటర్లో?
నా ఉద్దేశం ప్రకారం ఆయన వస్తేనే మంచిది అన్నట్టు.
ఎవరు?
నా కోన రఘుపతి గారు వస్తేనే కొంతవరకు మేలు అన్నట్టుంది.
ఇక్కడ ఇక్కడ కదమ్మా, సెంటర్లో దేశ ప్రధాని ఎవరైతే బాగుంటుంది?
సెంటర్లో
రాహుల్ గాంధీ, నరేంద్ర మోడీ?
అబ్బో, రాహుల్ గాంధీ బాగుంటుంది. నరేంద్ర మోడీ గారు దెబ్బతింటున్నాం అంటున్నారు. నాకు ఇంకా పెద్దగా అంత దూరం పోయే అవకాశం లేదు, ఇక్కడెక్కడే చేస్తున్నా.
ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు వస్తే బాగుంటుంది? ఇక్కడ నరేంద్ర వర్మ గారు ఉన్నారు, ప్లస్ కోన రఘుపతి గారు ఉన్నారు, ఇద్దరే ఉన్నారు ఇక్కడ.
సస్పెన్స్ పెట్టేశారు ఇద్దరు, ఇద్దరు నాకు ఇదైన వాళ్ళే.
కరెక్ట్. ఎవరు వస్తే బాగుంటుంది? మనం ఒకటే వేసేది, ఒకటి రెండు ఉండవు.
ఒక్కటే.
ఎవరు వస్తే బాగుంటుంది?
నరేంద్ర వర్మ గారు వస్తేనే బాగుంటుంది.
బాగుంటుందా?
ఓకే.
మీదేనా తోట?
తోట ఓనర్ ఆయన, మేము కస్టమర్లు.
కస్టమర్లా? ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు వస్తారు ఇక్కడ మీకు?
ఇక్కడ ఇదే కాన్స్టిట్యున్సీ బాపట్ల బాపట్ల రఘుపతి.
బాపట్ల. రఘుపతి గారు ఎట్లా చేస్తున్నారు ఇక్కడ అభివృద్ధి?
బ్రహ్మాండం.
ఏమేం చేసినారు ఇక్కడ?
ఏం చేసింది ఏమన్నా అంత జగన్. జగన్
జగనే చేసిండా? ఇక్కడ నేను ఏం చేయలేదా?
అదే ఆయన ఫాలో అవుతుంటారు.
ఎట్లుంది ఇప్పుడు మన అభివృద్ధి బాగుందా?
బ్రహ్మాండం. బ్రహ్మాండం.
ఎవరు రావాలి మళ్ళీ?
వైఎస్.
వైఎస్ఆర్ వాళ్ళ. ఎట్లుంది సార్ మీ పూల వ్యాపారం?
ఇవాళంటే పండగ కదా, పర్లా.
మంచి మంచిగా వస్తున్నాయి బంతి పూలకు రేటు? ఎంత కేజీ? ఎంత కేజీ ఎంత?
అంటే కేజీ అంటే మార్కెట్లో అయితేనే డెబ్బై ఎనభై రూపాయలు అమ్ముకుంటున్నారు.
మీరు ఎంత అమ్ముతారు ఇక్కడ?
నేనైతే యాభై రూపాయలకి.
యాభై రూపాయలకి అమ్ముతారా? పెట్టుబడులు అన్ని వెళ్ళి మీకు మంచి లాభాలు వస్తున్నాయా?
పర్లేదులే, ఇవాళ వరకే, మళ్ళీ రేపు ఐదు రూపాయలు పది రూపాయలు అయిపోయింది కేజీ. కొనేవాళ్ళు ఉండరు, అవసరమైతే దున్నిచ్చేయాల్సి వచ్చింది.
దున్నిచ్చేయాల్సి వస్తుందా? ఇప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుందండి? ఇక్కడ కోన రఘుపతి గారు ఎట్లుంది ఎలక్షన్?
బాగానే ఉంది. బాగానే ఉంది.
బాగానే అభివృద్ధి ఏం చేస్తున్నాడు ఇక్కడ?
ఏం చేశారంటే చెప్పలేము, ఏం చెబుతాం, బాగానే ఉంది, పర్లేదు.
అన్ని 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 సంక్షేమ పథకాలు వస్తున్నాయా?
ఇస్తున్నారు.
మరి టీడీపీకి వర్మ గారికి అవకాశం ఉంటుంది ఈసారి?
ఏం అటు ఇటుగా ఉండరు జనం, ప్రజలు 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 అనేది అటు ఇటుగా ఉండరు.
అటు ఇటుగా ఉండరా? చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు బాగుందా, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన బాగుందా పాలన?
ఏం చెప్పలేని పరిస్థితి.
సంక్షేమ పథకాలు బాగున్నాయా? అభివృద్ధి బాగుందా? ఉద్యోగ అవకాశాలు ఏమైనా కలిగినాయా? మీకు నీళ్ళు ఇట్లా మంచిగా ఉన్నాయా? మీకు సాగు నీళ్ళు సాగునీళ్ళు వస్తుంది, మీకు ప్రాబ్లం లేదా?
సాగునీళ్ళు అంటే బోరు నీరు, బోరు వాటరే, ఇబ్బంది ఏం లేదు. భూమిలో వాటరే కాబట్టి ఇబ్బంది ఏం లేదు. కాకపోతే వరికి మట్టుకు బాగా ఇబ్బంది పడ్డారు. వరిచేలకి మాగాట్లో నీళ్ళు రాక పంటలు కోతకు వచ్చే టైంలో సమూలంగా నీళ్ళు రాలేకపోయినాయి.
చేనులకి నీళ్ళు రాదు. ఇప్పుడు ఇది ఎంత ఎకరం ఉంటుందా, రెండు ఎకరాల?
ఇది ఎకరం.
ఎకరానికి ఎంత సంవత్సరానికి ఎంత వస్తుంది మీకు ఇన్కమ్, ఆదాయం ఎంత ఉంటుంది?
అంటే ఈ మార్కెట్ డిమాండ్ని బట్టి ఉంటుంది, ఎప్పుడు ఎలా రేటు ఉంటుందో ఏమనేది.
మీకు నష్టం అయితే ఏం రాదు కదా?
నష్టమైతే రైతుకంటూ ఏముండదు, కానీ అందుకందుకు సరిపోతాయి, పెట్టుబడికి అయినా వస్తాయి. నష్టం అనేది ఒక దాంట్లో కాకపోయినా ఇంకో దాంట్లో ఏదైనా పది రూపాయలు మిగులుతాయి.
మరి పెట్టుబడికి వస్తే మరి మీకు మీకు కూడా ఉండాలి కదా, మీకు మిగులుతాయి అంటారా? ఓకే. మీదేనా తోట? ఎట్లుంది వ్యాపారం, ఎట్లుంది ఇది పూల వ్యాపారం?
ఇవాళ యాభై లెక్కన అమ్ముకుంటున్నాం. రోజు అయితే మార్కెట్లో ఇరవై రూపాయలు పోసొస్తున్నాం. మాకేం రాలా లాభం. ఇప్పుడు వస్తే ఇవి ఏమన్నా ఒక పావలా ఇప్పుడు రావటమే అంతే.
అంతేనా? ఎలక్షన్స్ వస్తున్నాయి, పూలు కొనుక్కోపోతలేరా మరి రాజకీయ నాయకులు?
ప్రస్తుతానికైతే ఎవరు రాలా, ప్రస్తుతానికైతే ఎవరు రాలా, ఇంకా రాలా.
ఎవరు రాలట్లేదా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదమ్మా, ఇక్కడ ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది, వైసీపీ టీడీపీ?
టీడీపీ అనుకుంటున్నాను నేనైతే. టీడీపీ అనుకుంటున్నా.
టీడీపీ ఎందుకు రావాలి?
వాళ్ళే చేశారు, టీడీపీ ఉన్నప్పుడే చేశారు అన్నీ.
ఇప్పుడు ఇప్పుడు ఈయన ఏం చేయలేదా?
ఏం చేయలే చేయలే.
రఘుపతి గారు ఏం చేయలేదా?
కరోనాతో ఇంట్లో కూర్చుని మా ఆవిడ కరోనా వచ్చిందని రాబాకండి అన్నాడంట. ఆ ఒక్క మాట చాలదా? కరో కోన రఘుపతి ప్రాబ్లం పట్టించుకో, అప్పుడు పట్టించుకున్న వాళ్ళే ఇది
అంటే కరోనా అప్పుడు అంటే కొద్దిగా ప్రాబ్లం కదమ్మా ఇప్పుడు. ఇప్పుడు వర్మ గారికి ఏమైనా ఛాన్స్ ఉంటుందా?
ఉండిద్ది.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అమ్మఒడి అన్ని స్కీమ్స్ ఇస్తారు కదమ్మా పిల్లలకి, మీకు రాలేదా అలాంటి స్కీమ్స్?
రాలేదండి.
రాలేదంటారా? మీకు సా
గవర్నమెంట్ వాళ్ళు అమ్మ ఖాతా అని పెట్టారు కదా, అమ్మ అకౌంట్ అని పెట్టారు కదా, అది పెట్టినందువల్ల కన్నతండ్రి వాళ్ళకే లాస్ వచ్చింది.
అమ్మఒడి
లక్ష రూపాయలు కట్టాము మేము కాలేజీలో మా అమ్మాయికి. ఆ పిల్లకి వచ్చింది ముప్పై వేలు కూడా రాలే, రాలేదు.
ముప్పై వేలు కూడా రాలేదా? ఈసారి మరి ఎమ్మెల్యేలు మారుస్తురా, ఏమైనా కొనసాగిస్తుర్రా?
ఏం వాళ్ళ ఇష్టం కదా అది.
మీరేమనుకుంటారు? వర్మ గారు గెలుస్తారా అనుకుంటారా?
వర్మ గారు గెలుస్తాడు అనుకుంటున్నాం మేమైతే.
ఓకే.
అది.
పూలు బాగా వస్తున్నావు రేపు పండుగకా?
పండక్కి.
ఎట్లుంది ఇక్కడ మీ మీ పూల వ్యాపారం?
ఏముంది, ఇరవై ఇరవై పాతికే.
ఇరవై పాతికేనేనా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదమ్మా,
వస్తే అప్పుడు సంగతిగా ఐదో నెలలో, ఇప్పుడు ఏది అప్పుడు వస్తేనేగా.
వచ్చే నెలలో ఎలక్షను.
అదే
ఇప్పుడు మరి వర్మ గారికి అవకాశం ఉందా, రఘుపతి గారికి అవకాశం ఉందా?
రఘుపతికి వేస్తాం కానీ మంచోడు కాదు.
మరి రెండుసార్లు గెలిపించారు కదా,
గెలిపిస్తే మాకేం చేస్తలే.
మరి వర్మ గారు
వర్మ ఇప్పుడే వస్తున్నాడు. ఏమో చీరలు ఇచ్చేయండి, ఇళ్ళంపటి చీరలు దుప్పట్లు ఇచ్చాడుగా, వేస్తారు వేసేవాళ్ళు ఓట్లు.
ఏమి ఇచ్చిండు?
చీరలో దుప్పట్లు ఇచ్చాడు మొన్న నరేంద్ర వర్మ.
ఎప్పుడు? ఎవరు ఇచ్చిండా? అందుకోసం వేస్తారా?
మేమెయ్యం, నేను తీసుకోవాలా, నేను వేయను.
మీ మా ఫ్రీగానే వేస్తారా అయితే?
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది? చంద్రబాబు నాయుడా, జగన్మోహన్?
జగన్మోహనే.
జగన్మోహన్ రెడ్డి రావాలా? జగన్మోహన్ రెడ్డి ఎందుకు రావాలి?
ఎందుకు రావాలంటే అందరికి మంచి చేసాడుగా, చేసాడుగా.
ఏమేం చేసిండు?
అన్ని ఇస్తున్నాడు, డాక్టరాలు, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, డబ్బులు, రుణమాఫీ అన్ని ఇస్తున్నాడుగా.
చంద్రబాబు నాయుడు కూడా ఇస్తారంటుండు.
ఏమో అప్పుడు సంగతి సత్తాం పలుకుతాం.
అంతే అంటారా?
ఇప్పుడు ఇచ్చాడు.
ఇప్పుడు ఇచ్చాడంటారా? ఎంత ఇస్తుందమ్మా కూలి?
నాలుగు వందలు
రోజుకి. నాలుగు వందలా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదమ్మా, మీ ఎమ్మెల్యే గారు ఇక్కడ అభివృద్ధి చేసిండు అమ్మ ఇక్కడ ఏమన్నా?
ఏంది, ఎవరు గెలిచినా ఎవరికి ఎవరికి పెట్టేది లేదు. మా సొమ్ము మా సొమ్ము మాకే పెడుతున్నారండి.
మీ సొమ్ము మీకే పెడుతుర్రా? వైసీపీ ప్రభుత్వం బాగా చేసిందా, టీడీపీ ప్రభుత్వం బాగా చేసిందా?
వైసీపీ.
వైసీపీ బాగా చేసిందా? మళ్ళీ ఆయనకే ఉంటుందా? మళ్ళీ వర్మ గారికి ఏమైనా ఛాన్స్ ఉంటుందా?
లేదు లేదు
లే
జగన్కే.
జగన్కే వేస్తారా? ఓకే అమ్మా.
ఎమ్మెల్యే గురించి తెలియదు కదన్నా, పథకాలు అయితే వచ్చినాయి. అంటే
గవర్నమెంట్ పథకాలు బాగా ఉన్నాయంటారా?
కంటెంట్ తెలియదు కానీ క్వాంటిటీ బాగా మ్యాటర్స్.
అంటే
అంటే తినటానికి లేని వాళ్ళు కూడా తింటున్నారు ఇప్పుడు. చేయి పడకుండా తింటున్నారు ఇంట్లోనే కూర్చొని. అది చాలు, ఇంకేం లేదు.
ఇంకేం లేదంటారు. జగన్మోహన్ రెడ్డి గారు బాగుంది పాలన అంటారు.
ప్రజెంట్ నేనైతే పంజాబ్లో చదువుకుంటున్నాను, చూడలేదు. ఒక సిక్స్ మంత్స్ నా ఇంటి దగ్గర నాయన కోసం వచ్చాను. అంతకుముందులో ఆమె చూసిన పరిస్థితులు వేరు, ఇప్పుడు ఆమె కూర్చొని తింటుంది చాలు.
చాలా అంటారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే బాగుంటుంది అంటారు.
అది మనం చెప్పలేం.
ఓకే. బాపట్లేనా?
బాపట్ల. బాపట్ల.
బాపట్ల ఎమ్మెల్యే గారు అభివృద్ధి కార్యక్రమం ఎలా చేస్తుంది సార్ ఇక్కడ?
ఐడియా లేదు, నేను ఇక్కడ ఉండను అసలు.
ఎక్కడ ఉంటారు సార్?
నేను హైదరాబాద్లో ఉంటాను.
మీరు వచ్చినప్పుడు ఇక్కడ రోడ్లు కానీ వాటర్ కానీ సౌకర్యాలు ఎలా అనిపిస్తుంది ఇక్కడ?
ఉంది, డెవలప్మెంట్ ఉంది. బాపట్ల చాలా మారిపోయింది, చాలా మారిపోయింది.
బా బాపట్ల బాగా మారిపోయిందా? ఇప్పుడు ఏమైనా బాబు గారికి ఏమైనా అవకాశం ఉంటుందా, చంద్రబాబు నాయుడు గారికి?
బాబు గారికి అవకాశం ఇవ్వాలండి, ఇవ్వాలి అవకాశం.
ఎందుకు ఇవ్వాలి బాబుకి? ఇప్పుడు అభివృద్ధి చేసినా మీరే అన్నారు.
అభివృద్ధి అంటే ఎలా అండి? అన్ని పాయింట్లు చేస్తేనే కదా. ఇప్పుడు అభివృద్ధి అనేది ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో కాదు కదా, అన్ని పాయింట్ ఆఫ్ వ్యూలో ఉండాలి కదా.
ఇప్పుడు వర్మ గారికి ఛాన్స్ ఉంటుంది ఇక్కడ బాపట్ల?
నాకు ఐడియా లేదు, ఇక్కడ పాలిటిక్స్ నాకు ఐడియా లేదు.
కానీ చంద్రబాబు నాయుడు సీఎం అయితే బాగుంటుంది అంటారు.
బాగుంటుంది.
ఓకే.